హాయ్ అండి అందరికీ. ఇది మా ఎన్నో సంవత్సరాల కల. ఒక మిడిల్ క్లాస్ రైతుకి ముగ్గురు ఆడపిల్లలు, ఆడపిల్లల్లో ఒక అమ్మాయి సాధించిన ఘనత ఇది. మాకైతే ఫుల్ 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 హ్యాపీ అండి. మా సిస్టర్ మా డాడీ వాళ్ళకు గిఫ్ట్ లాగా ఇచ్చింది మా హౌస్. 30 ఇయర్స్ కల ఇది. మేమైతే మా డాడీ ఫుల్ కష్టపడ్డాడు చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి 30 ఇయర్స్ నుంచి. లాస్ట్కి మా అమ్మకి మా నాన్నకి ఫుల్ పెద్ద హౌస్ కట్టుకోవాలనేది ఉండేది. మా చెల్లె అది నెరవేర్చింది. So thankful to her. చాలా హ్యాపీగా ఉంది నాకు. నాకు కాదు మా ఫ్యామిలీ అందరికీ. అసలు మా ఊర్లో ఎవ్వరూ ఇంత పెద్ద హౌస్ కట్టియలేదు. ఇది డిస్టిక్లో కట్టించింది, నల్గొండలో. 300 స్క్వేర్ యార్డ్స్లో 3 BHK, పైన 2 ఫ్లోర్స్. ఫుల్ హ్యాపీ అండి మేమైతే. ఇది హౌస్ వార్మింగ్ డే ముందల నైట్ అసలు వర్క్ ఏం కాలేదు. తను ఆస్ట్రేలియా నుంచి వచ్చి 2 మంత్స్ ఉండి మరీ చేపించుకుంది. మా డాడీ కూడా బిల్డర్కి ఇవ్వలేదు, బిల్డర్స్కి ఇస్తే ఇల్లు మొత్తం ఖరాబ్ చేస్తారు, క్వాలిటీ మెటీరియల్స్ తేరని ప్రతిదీ చిన్నగా ఏమంటారు డోర్కి ఉండే చిన్నది ఉంటుంది గొళ్ళెం, అది కూడా మేమే సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ఇంట్లో ఉన్నది ప్రతిదీ ఫ్లోర్ కానించి డోర్స్ కానించి వుడ్ వర్క్, నెక్స్ట్ బయట ప్లానింగ్, ఇదంతా నాది దాంట్లో 70% ఉంది. నాదే మొత్తం. అంటే జస్ట్ చూసింగ్ దేనికి దేనికి ఎలా కావాలి, కిచెన్కి ఎలా కావాలి, బెడ్రూమ్స్కి ఎలా కావాలి, వుడ్ వర్క్ కలర్ ఏంటి, వుడ్ వర్క్ డిజైన్స్ ఏంటి అనేది. లాస్ట్కి అయితే ఇది నెరవేర్చిందండి. ఇంకా నాకైతే మాటలే రావట్లేదు, ఫుల్ హ్యాపీ. అంత క్లారిటీగా కనబడట్లేదు ఇది ఇల్లు. నేను అక్కడికి వెళ్ళినాక, ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నా కదా, ఈ 2-3 డేస్లో వెళ్తా. వెళ్ళినాక అది మంచిగా హౌస్ టూర్ చేద్దామని అనుకుంటున్నా. ఇది వార్మింగ్ డే అప్పుడైతే ఇది.
अच्छा बर्तन जाता।
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. మీతోటి షేర్ చేసుకుంటేనే నాకు ఆ హ్యాపీనెస్ అనేది ఇంకా చెప్పలేను. ఇంకా మా అమ్మ డాడీ వాళ్ళైతే ఇంకా చెప్పలేదు. సూపర్ అంటే సూపర్ హ్యాపీ. లైఫ్లో ఇది చాలు అన్నట్టు వాళ్ళు ఇక సాటిస్ఫాక్షన్ అయిపోయింది. మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక అమ్మాయి స్మాల్ విలేజ్ నుంచి వెళ్ళి ఇంత చేసి వాళ్ళ అమ్మ నాన్నకి ఇంత ఇవ్వడం అంటే సో సో గ్రేట్. మా ఊళ్ళో మా దాంట్లో అయితే సో గ్రేట్ అండి. వేరే వాళ్ళైతే ఇక చెప్పనవసరం లేదు, బాగానే సంపాదిస్తారు. కానీ మా దాంట్లో అంత లేదు. మేము చదువుకొని మేము హౌస్ వైఫ్ లాగా మారిపోయినాం. కానీ తను నేను ఏదో ఒకటి సాధించాలి అన్నట్టు తను సాధించింది చివరికి. మీరన్నా ఇవ్వట్లేరు, నేనన్నా ఇస్తా, నాకు సపోర్ట్ చేయండి అని తను అన్నంగానే ఇక మేము ఇంకా అట్నే స్టిల్ అయిపోయినాం. అవును కదా, మేము ఎట్నో ఏదో ఒకటి చేయాలనేది చేయలేదు. అదే మా సిస్టర్ ఎవరో ఒకరు చేస్తే అందరు చేసినట్టే కదా అన్నట్టు మేము హ్యాపీగా ఫీల్ అయ్యి తను చేసేసింది. నాకైతే ఫుల్ హ్యాపీ. నాకని కాదు, నేను ఒకరోజు వీడియో చూస్తా మా అమ్మ మా నాన్నతోటి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, వాళ్ళ మాటల్లో వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏంటో వాళ్ళకి మీకు మొత్తం చూపెడతా. అలా ఉంది. వీళ్ళు ముగ్గురు మా అత్తమ్మ వాళ్ళు. అత్తమ్మ వాళ్ళతోటే ఏమంటారు, ఇంట్లో పాలు పొంగించాలి, అది రూల్ ఉంటుంది కదా, మీకు తెలుసు కదా. ఇలా అన్నీ మా దాంట్లో చేయొద్దు. బట్ పాతకాలం నుంచి ఉన్నోళ్ళు, విలేజ్ పీపుల్స్ ఎట్లా ఉంటారు, చేస్తే మంచిది, చేయకపోతే ఏమన్నా అవుతుందేమో భయంతో ఇదంతా చేస్తున్నాం. ఖురానీ చదివిస్తున్నాం. మళ్ళీ ఇది కూడా ఉండాలన్నట్టు ఒక పార్ట్ లాగా చేపిస్తున్నాం. అది ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్స్ చేయండి. కనీసం బాగుంది అన్న కామెంట్ అన్నా చేయండి ప్లీజ్. నేను చేసే వీడియోకి ప్రతి దానికి ఏదో ఓపెన్ చేస్తారు కానీ కనీసం ఒక లైక్, ఒక కామెంట్ కూడా లేదు. మీ నుంచి ఒక కామెంట్ వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటే, మా ఇల్లు కోసం, మేము చేసే కష్టం కోసం వీళ్ళు అంటే హ్యాపీగా ఫీల్ అవుతుర్రు అనేది ఒకటి ఉంటుంది కదా, దానికోసమే కానీ మరి ఏదీ లేదు. లాస్ట్కి అయితే మా వార్మింగ్ డే ఇలా అయింది. ఫుల్ హ్యాపీ. పెద్ద ఫంక్షనే చేసినాం, అందరు వచ్చిర్రు. మా చుట్టాలలో ఎవరు రాననుకున్నాం కానీ అందరు వచ్చిర్రు చివరికి.
పిల్లలకు పోతే ఏమంటారు, సారీస్ పెడతారు కదా. మా మమ్మీ తరపు నుంచి మా మమ్మీ వాళ్ళ వదినలు, అంటే మా మామయ్యలు, మా అత్తమ్మలు, మా బావలు అందరూ వచ్చారు. సారీస్ పెట్టాలంటే అట్లా సారీస్, పూలు అన్నీ పెడతారు. గిఫ్ట్స్ లాగా ఇచ్చారు అనమాట కొన్ని.
वीडियो वीडियो हूँ चाहता हो थोड़ा।
లాస్ట్కి అయితే కంప్లీటెడ్ అండి. మా మమ్మీ ఫుల్ ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అంటే మా సిస్టర్ అట్లా ఇచ్చింది ఆడపిల్ల అని. అప్పుడు మా చిన్నప్పుడు చాలా చెప్పారు, ఈ ముగ్గురు ఆడపిల్లలు ఏం చేస్తారు, ఏముంది, పెళ్లి చేసి పంపించాలి, అది ఇది అనేటోళ్ళు. ఇప్పుడు ఇట్లా సాధించేసరికి వాళ్ళు షాక్ అయిపోతారు. అందుకనే మా మమ్మీ ఫుల్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆనంద బాష్పాలు అంటారు కదా అది. ఆడపిల్ల అయి సాధించింది నా కూతురు అన్నట్టు ఆమె గర్వంగా చెప్పుకుంటుంది అందరికీ. చాలా కష్టాలు పడ్డదండి మా మమ్మీ, చివరికి ఇట్లా సాధించింది. Please subscribe my channel.